2024 సార్వత్రిక ఎన్నికలైతే ముగిశాయి. గత మొన్న 13వ తారీఖున జరిగిన ఎన్నికల ఓట్ల పరిశీలన బట్టి ఆ రాజకీయ పార్టీలు తమదే విజయం అంటే తమదాన్ని వాళ్ళు ఓన్ చేసుకున్న సందర్భాలు అయితే ఇక్కడ మనకి వారి నుంచి మనకు తెలుస్తుంది. ముఖ్యంగా గత 2019, 2024 ఎన్నికలకు సంబంధించినంత వరకు 2019లో జరిగిన ఎన్నికల కంటే 2024లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో 2.81%, 2.81% అదనంగా పోలైన సందర్భాలు అయితే ఇక్కడ ఉన్నాయి. ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా సంబంధించినంత వరకు 8 నియోజకవర్గాలలో ఓట్ల శాతాన్ని మనం పరిశీలించినట్లయితే గతానికి ఇప్పటికి 2.81% వేరియేషన్ అయితే వచ్చింది. ఈ అదనంగా ఈ పోలైన ఓట్లు ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకి స్పందించి ఓట్లు అదనంగా పడ్డాయని తెలుగుదేశం వైసీపీ పార్టీ వాళ్ళు చెప్తుండగా, ప్రజా వ్యతిరేకత ప్రభుత్వంపై ఎక్కువగా కనిపిస్తున్నందున వల్ల మా ప్రభుత్వంపై వ్యతిరేకతతో అధిక శాతం మంది వచ్చి ఓటింగ్లో పాల్గొనడం వల్ల ఓటింగ్ శాతం పెరిగిందని అయితే కూటమి పార్టీ నేతలు అయితే తెలియజేసిన సందర్భాలు అయితే ఉన్నాయి. జిల్లా సంబంధించినంత వరకు నియోజకవర్గ వారీగా గతానికి ఇప్పటికీ జరిగిన ఓట్ల పరిశీలన ఒకసారి వ్యత్యాసం మనం పరిశీలించినట్లయితే శ్రీకాకుళం పార్లమెంట్ పరిధిలో ఉన్న 7 నియోజకవర్గాలు ముఖ్యంగా ఇచ్చాపురం, పలాస, టెక్కలి, పాతపట్నం, శ్రీకాకుళం, ఆమదాలవలస, నర్సన్నపేట ఈ 7 నియోజకవర్గాలకు సంబంధించి ఓటర్ల తాలూకా గణాంకాలు మనం పరిశీలించినట్లయితే ఇచ్చాపురంలో 2019 సార్వత్రిక ఎన్నికల్లో 70.23% ఓట్లు నమోదైతే మొన్న 2024 13వ తారీఖున జరిగిన ఆ ఓట్లలో 70.56% ఇక్కడ పోలైన సందర్భాలు అయితే ఉన్నాయి. అయితే కేవలం ఇక్కడ 3 అంటే 70.56% ఇక్కడంటే కేవలం స్వల్పంగా ఓటింగ్ శాతం అయితే పెరిగినట్లయితే మనకి స్పష్టమవుతుంది. అలాగే పలాసలో 2019లో 73.35% ఓట్లు నమోదైతే మొన్న జరిగిన ఎన్నికల్లో 76.42% ఇక్కడ మంత్రి సీదిరి అప్పలరాజు అయితే ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈ నియోజకవర్గంలో 3% వరకు దగ్గరలో 3% ఓటింగ్ అదనంగా నమోదైనట్లు మనకి గణాంకాల ద్వారా మనకి స్పష్టమవుతుంది. అలాగే టెక్కలికి సంబంధించినంత వరకు గత 2019లో 78.7% ఓట్లు నమోదైతే మొన్న జరిగిన ఎన్నికల్లో 80.51% ఓట్లు నమోదు కాబడ్డాయి. అలాగే పాతపట్నంలో 2019లో 70.23% ఓట్లు పోలైతే మొన్న జరిగిన ఎన్నికల్లో 2024 ఎన్నికల్లో 72.36% ఓట్లు అయితే అదనంగా ఇక్కడ పోలైన సందర్భాలు అయితే ఇక్కడ అదనంగా 2% పైగా ఓట్లు అయితే పోలైన సందర్భాలు అయితే ఉన్నాయి. అలాగే శ్రీకాకుళం నియోజకవర్గానికి సంబంధించి ఇక్కడ మంత్రి ధర్మాన ప్రసాదరావు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇక్కడ శ్రీకాకుళంకు సంబంధించినంత వరకు 2019లో 69.999% ఓట్లు పోలావుగా మొన్న 13వ తారీఖు 2024 13వ తారీఖులో జరిగిన ఎన్నికల్లో ఆ 70.22%కి ఇది పెరిగిన సందర్భాలు అయితే ఉన్నాయి. ఇక్కడ కేవలం 1% అయితే ఓట్లు అదనంగా పోలైనట్లయితే మనకు స్పష్టమవుతుంది. అలాగే ఆంధ్రప్రదేశ్లో గతంలో 2019లో 78.89% ఓట్లు పోలవగా 2024 మొన్న జరిగిన ఎన్నికల్లో 81.42% ఓట్లు ఇక్కడ దగ్గర 1.92% దగ్గరలో ఇక్కడ అదనంగా పోలైనట్లు మనకి స్పష్టమవుతుంది. అలాగే నర్సంపేటకు వచ్చేసరికి గతంలో 82% 2019లో ఓట్లు పోలయ్యాక ఇప్పుడేంచి 82.44% ఓట్లు అయితే ఇక్కడ పడిన సందర్భాలు అయితే ఉన్నాయి. అలాగే మనం ఎచ్చెర్ల విజయనగరం పార్లమెంటు పరిధిలో ఉన్న ఎచ్చెర్ల నియోజకవర్గాన్ని మనం కంపేర్ చేసినట్లయితే గతంలో కంటే ఇక్కడ 1% పైగా ఓట్లు తక్కువగా పోలైన సందర్భాలు అయితే ఉన్నాయి. గత 2019 ఎన్నికల్లో ఇక్కడ 84.3% ఓట్లు పోలవగా మొన్న 2024 మే 13 జరిగిన ఎన్నికల్లో 83.28% ఓట్లు మాత్రమే ఇక్కడ నమోదు కాబడినట్లు మనకి ఎన్నికల సంఘం అధికారులు ఇచ్చిన గణాంకాలు బట్టి మనకు తెలుస్తుంది. అయితే గతానికి ఇప్పటికైతే మిగతా నియోజకవర్గాలకు సంబంధించినంతవరకు ఓట్ల శాతం అయితే 2.83% అదనంగా పోలైనట్లయితే మనకు స్పష్టమవుతుంది. ఈ 2.83% అదనంగా పోలైనది ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజల్లో వచ్చిన చైతన్యం, ప్రజా వ్యతిరేకత ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుందని అయితే ప్రతిపక్షాలు అయితే తెలియజేస్తున్నారు. ముఖ్యంగా ఈ పోలింగ్ ఆ సందర్భాన్ని చూసినట్లయితే మహిళలు గతానికి ఇప్పటికీ పెద్దగా వేరియేషన్ అయితే లేదు. 2019లో మహిళలు మొత్తం 78.19%, 78.19% ఓట్లు పోలయ్యే మొత్తం 8 నియోజకవర్గాలకు సంబంధించి. అయితే మొన్న 2024 మే 13 జరిగిన ఎన్నికల్లో 78.21%, ఈ పెద్ద వేరియేషన్ అయితే లేదు. ఇక్కడ మహిళలు అయితే సేమ్ ఉంది, అప్పటికి ఇప్పటికి 78% మాత్రమే ఓట్లు నమోదు కాబడ్డాయి. అయితే పురుషుల కంటే మహిళలు కొంచెం అదనంగా ఓట్లు వేసినట్లయితే మనకి స్పష్టంగా తెలుస్తుంది. అయితే ఈ పెరిగిన ఓట్ల శాతం ఏ పార్టీకి మొగ్గు చూపిస్తాయి, ఏ పార్టీకి లేదనేది మనకి ఇంకా ఆ కౌంటింగ్ పూర్తయిగానే తెలియవలసి, ఆ కౌంట్ అయిన తర్వాత కానీ మనకి తెలుస్తుంది. అయితే ఇప్పటికైతే ఈ ఓటింగ్ సరళిని చూసుకుని రాజకీయ పార్టీలు అయితే తామే గెలుస్తామని ఎవరికి మట్టుకు వారే, ఏ పార్టీకి సంబంధించిన వారే అలా ఓన్ చేసుకున్న సందర్భాలు అయితే మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా సంబంధించి శ్రీకాకుళం ముఖ్యంగా స్పీకర్ కాన్స్టిట్యున్సీ ఆమదాలవలస, అలాగే రెవెన్యూ మంత్రి ప్రాతినిధ్యం వహించిన శ్రీకాకుళం, అలాగే పలాసలో మంత్రి సీదిరి అప్పలరాజు ప్రాతినిధ్యం వహించిన పలాస నియోజకవర్గాల మట్టుగా మిత్రపక్షాల నుంచి కూటమి అభ్యర్థుల నుంచి ఆ అభ్యర్థులు అయితే టైట్ పోటీని తీవ్ర పోటీ ఎదుర్కొన్నారని అయితే మనం స్పష్టంగా చెప్పవచ్చు. ఈ మూడు నియోజకవర్గాలకు సంబంధించి ఫలితాలు వెల్లడిలో మాత్రం పెద్దగా వ్యత్యాసం ఉండకపోవచ్చు. కేవలం 2-3 వేల ఓట్ల ఆధిక్యతతోనే అభ్యర్థులు విజయావకాశాలు ఆధారపడి ఉంటాయని అయితే మనకి తెలుస్తుంది. అయితే స్పీకర్ నియోజకవర్గానికి సంబంధించినంత వరకు తెలుగుదేశం అభ్యర్థితో పాటు ఇండిపెండెంట్ అభ్యర్థి కూడా రంగంలో ఉండడం, ఇండిపెండెంట్ అభ్యర్థి గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో స్ట్రాంగ్ నాయకుడిగా గుర్తింపు పొందడం కూడా ఆ అభ్యర్థి ఈ ఫలితాలు ఆయనకు వచ్చిన ఓట్లు శాతం బట్టి ఆ ఫలితాలు ఆధారపడి ఉంటాయని అయితే ఇక్కడ రాజకీయ విశ్లేషకులు అయితే భావిస్తున్నారు. శ్రీకాకుళం జిల్లా సంబంధించినంత వరకు మొత్తంగా ఇక్కడ పోలింగ్ సరళిపై ఇక్కడ తాజా సమాచారం. కెమెరామెన్ శ్రీనివాస్తో అబ్దుల్లా, 4 sides news, Srikakulam.